తిరుపతిలో మోహన్ బాబు కాలేజీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. మోహన్ బాబు తనయుడు manchu manoj కాలేజీకి వస్తున్నట్టు సమాచారం అందడం, ఈ నేపథ్యంలో సెక్యూరిటీ సిబ్బంది కాలేజీ గేట్లు మూసివేసి ఎవరిని లోపలకు రాకుండా కట్టుదిట్టం చేశారు. మీడియాను కూడా అక్కడి నుంచి వెళ్లిపోవాలని భద్రతా సిబ్బంది హుకుం జారీ చేసింది. మనోజ్ రాకపై అలర్ట్ అయిన పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. దర్శక నిర్మాత నటుడు మంచు మోహన్ బాబు తిరుపతిలో కాలేజీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మోహన్ బాబు రెండో కుమారుడు manchu manoj కాలేజీ వద్దకు వస్తాడన్న సమాచారంతో సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. కాలేజీ గేట్లు మూసివేసి పరిసర ప్రాంతాలకు ఎవరిని అనుమతించడం లేదు. మీడియాను సైతం అక్కడి నుంచి వెళ్లిపోవాలని భద్రతా సిబ్బంది హుకుం జారీ చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు కూడా కాలేజీ వద్దకు చేరుకున్నారు. అప్పటికే కాలేజీ వద్ద మోహన్ బాబు, manchu vishnu ఉన్నారు. దీంతో మనోజ్ రాకపై అలర్ట్ అయిన పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. కాగా మంచు ఫ్యామిలీలో ఇటీవల వరుసగా కీలక పరిణామాలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. మోహన్ బాబు చిన్న కుమారుడు హీరో manchu manoj వ్యవహార శైలితో ఆ కుటుంబంలో వివాదాలు చోటు చేసుకున్నాయి. దీంతో మంచు మోహన్ బాబు వర్సెస్ manchu manoj అన్నట్టు పరిస్థితి మారింది.